గురూజీ పాదాల వద్ద ఉన్నప్పుడు నేను ఆచారబద్ధంగా ఉండేవాడిని. ఖచ్చితంగా. మడి ఆచారాలు ఎంత ఎక్కువగా ఉండేవి అంటే ఎవరైనా నా దగ్గరకు వచ్చి నేర్చుకోవచ్చు. చెక్కలు కూడా శుద్ధి చేసి కడిగి కాలుస్తారు, వాళ్లల్లో నేను ఒకడిని. <laughs> చెక్కలు కూడా అశుద్ధమైనవెందుకు, శుద్ధి చేసి కాల్చాలి. నా చేత్తో రొట్టెలు చేసుకునేవాణ్ణి. చెక్కని కూడా కడిగి మళ్లీ కాల్చేవారిలో ఒకడిని. నిజంగా కడిగేవాడిని కాదు, ఇది ఒక సామెత. అలాంటి వాడిని నేను. పూజ పారాయణం స్నానం, పూజ పారాయణం తరువాతే మంచినీళ్లు తాగడం, అలాంటి గట్టి ఆచారాలు పాటించేవాణ్ణి. జయరాంజీకి ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోయాను. అప్పుడు కూడా పూజా సామాగ్రిని నా వెంటే తీసుకెళ్లాను. ప్రయాణంలో కూడా స్నానం చేసి మొదలుపెట్టేవాడిని. ట్రైన్లో కూడా స్నానం అది చేసి బండి ఆగినప్పుడు ఆ తరువాత శివునికి అభిషేకం చేసి దేవునికి పూజ చేసిన తరువాత అప్పుడు ఏదైనా చేసేవాడిని. గురువుగారి దగ్గర చేరినప్పుడు ఆయన ఇవన్నీ గమనించి నాతో ఒక మాట అన్నారు. నాయనా, ఇవన్నీ హిమాలయాలు. ఇక్కడ ఉదయాన్నే లేచి స్నానం చేయవలసిన అవసరం లేదు. ఈ చల్లని గాలితోనే మనిషి శుద్ధైపోతాడు. <laughs> ఇది నిజమే, చలిలో బ్యాక్టీరియా పెరగదు. <laughs> ఫ్రిడ్జ్లో వస్తువును పెడితే శుద్ధిగా ఉంటుంది. చూశారు కదా, ఇంత చలి వాతావరణంలో ఉదయాన్నే స్నానం చేయకపోయినా పర్వాలేదు, మానసిక స్నానం చేయి, మళ్ళీ సూర్యోదయం కాగానే చేయి. మొదట్లో అనిపించింది, ఈ సంత్ మహాత్ములైతే పవిత్రత గురించి మాట్లాడతారు, గురువుగారంటారు ఆలస్యంగా చెయ్యని. అప్పుడు కొంచెం అవాక్కైనప్పటికీ తరువాత అనిపించింది, సాధువుల మాటలు విశిష్టమైనవి, వారి ప్రవర్తన అద్వితీయం. సాధువులను అర్థం చేసుకోవాలంటే ముందు సాధువుగా మారాలి. You know, మీ సొంత కొలువుతో సాధువును తూకం వేస్తే అది పెద్ద తప్పే, you know. తరువాత మేము పోను పోను గురూజీని అనుసరించాం. తరువాత ఏం జరిగిందంటే, ఒకరోజు నా విగ్రహాలు, శివశంకర భగవానుడిది, నాగదేవత, చిన్న చిన్న చిన్నవి, అవన్నీ మాయమైపోయాయి. నేను పూజ చేసుకుందామని వెళ్ళి అక్కడా ఇక్కడ వెతికాను, నా దేవుడు ఎక్కడికెళ్ళిపోయారు అని. నా మొహం వాలిపోయింది. ఎవరికీ చెప్పకండి, ఇవన్నీ నా వ్యక్తిగత విషయాలు.
నా గురువుగారి వ్యక్తిగత సేవకుడుండేవాడు. బిగ్గరగా నవ్వాడు. బాపు అన్నారు, ఒరే ఏమైంది, ఎందుకు నవ్వుతున్నావు అని. ప్లానింగ్ ఇదంతా. అతనన్నాడు, బాపూజీ, ఈ ఆసుమల్ యొక్క దేవుడు తప్పిపోయాడు అని. ఆసుమల్ దేవుడిని ఎవరో దొంగిలించుకుని వెళ్ళిపోయారు. అయితే బాపు అన్నారు, తత్, ఏం మాట్లాడుతున్నావు, ఎంత చిన్న దేవుడు వీడిది, ఎవరైనా దొంగిలించేంతనా అని. నేను ఆశ్చర్యపోయాను. కానీ గురూజీ అంటున్నారు అంటే ఏదో ఒక రహస్యం ఉండే ఉంటుంది. అన్నారు, ఆసుమలి ఇలా రా, ఇలా రా అబ్బాయి, ఏమైంది? నేను అన్నాను, సాయిజీ, నా ఆరాధకుడైన శివుడు ఇది అది నాగదేవత ఇవన్నీ కనిపించట్లేదు, అన్ని చోట్ల వెతికానని. సేవకుడు మళ్ళీ నవ్వాడు, బాపూజీ, ఇతని దేవుడు ఎలాంటి వాడంటే ఎవరైనా దొంగిలించగలరు. బాపు ఇలా అన్నారు, అరే అసుమల్, నీ దేవుడు ఎలాంటి వాడంటే ఎవరైనా దొంగిలించి ఎత్తుకెళ్ళిపోవచ్చు, అలాంటివాడా? ఒరే అబ్బాయి, భగవంతుడు ఎలాంటివాడంటే ఈ సృష్టి మొత్తం నాశనమైపోయినా కూడా ఆయన ఏమాత్రం చెక్కు చెదరడు. ఆయన్ని గుర్తించే మార్గంలో నడువు, ఎంతకాలం ఇవన్నీ చేస్తావు? చూడండి మహానుభావులు ఎలాంటి చిట్కాలు చేస్తారు. ఆ రోజు నుంచి నాకు దేవుని మార్గం ఎలాంటిది దొరికిందంటే, ఇప్పుడు మహాప్రళయమేంటి, అత్యంత ప్రళయమేంటి, నిత్య ప్రళయం, నైమితిక ప్రళయమైనా మహాప్రళయమైనా కూడా నా దేవుడిని నా నుంచి ఎవరూ దొంగిలించలేరు.